నమస్కారం.
వచ్చిందిలే.
ఆంధ్రప్రదేశ్ పసుపు రైతుల సంఘం అలాగే శుభం మల్లేశ్వరి మహేశ్వరి శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీ అగ్ని బాధిత పసుపు రైతుల సమాఖ్య ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. గత నెల పంతొమ్మిదవ తేదీ దుగ్గిరాలలో ఉన్న శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీ అగ్ని ప్రమాదం జరిగింది. సుమారు ఏడు వందల మంది పైచిలకు రైతులు
ఇది ఉందా?
మెరుగైన ధర వచ్చినప్పుడు క్వాలిటీ చెడకుండా
కరెక్ట్గా ఉందా? లేదుగా.
నిల్వ కేంద్రంగా ఉన్న కోల్డ్ స్టోరేజీలో తమ పసుపు బస్తాలని దాచుకున్నారు.
రాంగ్.
దానికి రెంట్ కడతారు, ఇన్సూరెన్స్ కూడా రైతులు కం కోల్డ్ స్టోరేజీకి చెల్లిస్తారు. కోల్డ్ స్టోరేజీ వారికి నచ్చిన ఇన్సూరెన్స్ కంపెనీలో ఇన్సూర్ చేస్తారు. ఈ ఏడు వందల మంది రైతులకి సంబంధించి సుమారు లక్ష పదిహేను వేల బస్తాలు అందులో నిల్వ చేయబడ్డాయి. కంపెనీ అంటే కోల్డ్ స్టోరేజీ కంపెనీ ఈ పసుపు బస్తాలకి కాను నలభై ఐదు కోట్లు మాత్రమే ఇన్సూరెన్స్ చేసింది. పసుపు విలువ అయితే వంద కోట్లు పైచిలకు ఆ రోజు మార్కెట్ ధర ప్రకారం ఉంటుంది. రైతులు తమ రక్త మాంసాలను వడ్డీ రేయి పగలనే తేడా లేకుండా శ్రమించి కష్టార్జితాన్ని మంచి ధరకు అమ్ముకుంటే కుటుంబ అవసరాలు, బిడ్డల చదువులు, పెళ్ళిళ్ళు, వ్యవసాయ పెట్టుబడులు ప్రతి సంవత్సరం ఏదో రకమైన కష్టం రైతులు ఎదుర్కొంటున్న దశలో
నా కెమెరా బాగుంది, నీ కెమెరా
గత పదేళ్లుగా మధ్యలో ఒకటి రెండు సంవత్సరాలు తప్ప
Colours colours main important. ఇవి ఒరిజినల్ కలర్స్.
పసుపు రైతులకి మంచి ధర లేని పరిస్థితుల్లో దీర్ఘకాలంగా దాచుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
పగిలిపోతుంది.
జిల్లా కలెక్టర్ వివిధ శాఖల అధికారులతో పదకొండు మందితో కమిటీ వేశారు. కమిటీ మూడో రోజు విజిట్ చేసింది, రైతుల మనోభావాలు తెలుసుకుంది. కానీ ఇంకా తగలబడిపోతుంది, ఇంకా నిప్పుంది అనే పేరుతో కమిటీ నివేదిక కాలయాపన చేస్తున్నారు. ఇంతకన్నా పెద్ద పెద్ద లక్షల బస్తాలు మిర్చి ఉన్న కోల్డ్ స్టోరేజీలు కూడా తగలబడ్డాయి, కొన్ని తగలబెట్టబడ్డాయి. తగలబడిందా తగలబెట్టబడిందా అనేటువంటి వివాదాన్ని పోలీసులు, ఫైర్ డిపార్ట్మెంటు వాళ్ళు తేల్చాలి. వాళ్ళు తేల్చకుండా మనం ఏ రకమైన ఆరోపణ చేయదలుచుకోలేదు. ఏమైనా వందలాది మంది రైతులు విస్తుపోయి, నిర్ఘాంతపోయి, గుండె ఆగిపోయే పరిస్థితి ఏర్పడితే పలు పార్టీల నాయకులు, రైతు సంఘాల పెద్దలు అందరూ కూడా రైతులకి ధైర్యం చెప్పి రైతుల్ని నిలబెట్టే ప్రయత్నంలో మేమందరం కూడా ఉన్నాం. ఇక్కడ పార్టీలు వ్యవహారాలు లేదు, కానీ రాష్ట్ర ప్రభుత్వం నుండి మంత్రి గారి స్టేట్మెంట్ రాలా, ఎమ్మెల్యేల ప్రకటన రాలా, అందరూ ఎన్నికల హడావుడిలో ఉన్నారు. అంటే కమ్యూనిస్టులకి మాకు ఎన్నికలైనా మరొకటైనా కష్టాల్లో ఉన్న, ఆపదలో ఉన్న రైతులైనా పేదలైనా మరొకరైనా వారి వెన్నంటి ఉండి వారి సమస్య పరిష్కారానికి మేము ప్రయత్నం చేస్తాం. కానీ దురదృష్టం ఏమంటే ఈ పసుపు పండించే ప్రాంతంలో అత్యధిక నియోజకవర్గాలు వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. వారు ఎక్కడా పత్రికా ముఖంగా ఓదార్చడానికి ప్రయత్నించినట్టు కానీ, కలెక్టర్ మీద ఒత్తిడి తెచ్చినట్టు కానీ, వెంటనే ప్రయత్నం చేయాలనేది కానీ, ఏదో రైతులు అడిగినప్పుడు ఒక మాట కలెక్టర్ చెప్పడం తప్ప దీని మీద బాధ్యతగా వ్యవహరించకపోవటం విచారకరమని వెంటనే వ్యవసాయ మంత్రి, మార్కెటింగ్ శాఖ మంత్రి జోక్యం చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉండే రైతు సహాయ నిధి లేదు ముఖ్యమంత్రి సహాయ నిధి, మీరైతే ఐదు వేల కోట్లు రైతు సహాయ నిధి ఏర్పాటు చేస్తామని ఎన్నికల ముందు చెప్పారు.
ఎక్కడా లేదు.
అది చేయకపోయినా ముఖ్యమంత్రి సహాయ నిధి ఇమ్మీడియట్గా ఒక యాభై శాతం ప్రతి రైతుకి చెల్లించాలని, అది సీఎం రిలీఫ్ ఫండ్ నుండి ఇచ్చి రైతుని తక్షణం ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఫింగర్ ప్రింటా? ఫింగర్ ప్రింటా? చెప్పురా.
మిగిలిన యాభై శాతం ఇన్సూరెన్స్ని వేగవంతం చేసి ప్రతి రైతుకి, ప్రతి బస్తాకి కనీసం రేపటి రోజున ఎంత పెరుగుతుందో ఆ పెరిగిన ధర రైతుకి రావాలి. కానీ ఆ పెరిగిన ధర కాకపోయినా పంతొమ్మిదవ తేదీన ఉన్న మార్కెట్ ధర రైతులకు ఇవ్వాల్సిన, ఇప్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఇది యంత్రాంగం కూడా
సాయి
చాచివేత వైఖరితో ఉంది. అందులో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం
ఏంది నీది అంతా తెలియజావా?
తలుచుకుంటే తెల్లవారేసరికి ఇన్సూరెన్స్ ఇప్పించగలిగిన సమర్థత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది.
ఏ నిన్న ఏడా?
ఎందుకంటే ఇక్కడే మా రాజశేఖర రెడ్డి ఉన్నాడు, తెలుగు రైతు. దానిలో ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అంటే వారం రోజుల్లో
బిర్యానీయా?
భూసేకరణ,
పప్పు అన్నమా? ఛీ.
ప్లాట్లు, రోడ్లు, జంగిల్ క్లియరెన్స్, రాళ్ళు పాతడం మొత్తం అయిపోయి పట్టాలు కూడా ఇచ్చేశారు. అంత దృఢమైన శక్తివంతమైన నిర్ణయం చేయగలిగినటువంటి ముఖ్యమంత్రి మనకుండి పసుపు రైతులు గుండె బిగువుతో బతుకుతున్న వీరిని ఆదుకోవడానికి ముఖ్యమంత్రి గారు ఇవాళ తారీఖు తొమ్మిది ఢిల్లీలో ఉన్నారు. రేపో మాపో వస్తారు. ఢిల్లీలో ఉన్న, అమెరికాలో ఉన్న, లండన్లో ఉన్న నిర్ణయం తీసుకోవడం గంట. అలా నిర్ణయం తీసుకొని తక్షణం యాభై శాతం ప్రతి రైతుకి చెల్లించే ఏర్పాటు ముందస్తు చర్యగా తీసుకోవాలని రేపు పన్నెండవ తారీఖు సోమవారం స్పందన సందర్భంగా గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి పసుపు రైతులందరూ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఒక యాత్ర పెట్టాము. దాంట్లో ప్రతి రైతు పాల్గొనాలని ప్రభుత్వం తక్షణం మేము చెప్పిన డిమాండ్ అంగీకరించి అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.